హరే కృష్ణ. ఈరోజు మనం కాన్పూర్ దగ్గర ఉన్న ధ్రువటిలాకి వచ్చాం. ఈ ధ్రువటిలా అనేది ధ్రువ మహారాజు యొక్క జన్మస్థలం అన్నమాట.
ఇప్పుడు మీరు చూసేది ధ్రువ మహారాజు యొక్క ఇల్లు. అంటే ధ్రువ మహారాజు పెద్ద ప్యాలెస్. ఈ ప్యాలెస్ అనేది సత్యయుగం నుంచి ఇలానే ఉంటుందన్నమాట. కాలక్రమేణా ఈ ప్యాలెస్ పక్కనున్న యమునా నది, చాలా పెద్ద నది అది. ఆ యమునా నది ప్రవాహం వల్ల కొద్ది కొద్ది కొట్టుకుంటా అది శిథిలం అయిపోయింది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ చిన్న గుడి ధ్రువ మహారాజు గుర్తుగా ఇక్కడ నిర్మించారనమాట.
చిన్నతనంలోనే తన తల్లి తండ్రి పైన ఆగ్రహంతో ధ్రువ మహారాజు తపస్సు చేసేదానికి అడవులకి వెళ్ళిపోతారు అనమాట. అడవులకి వెళ్ళేటప్పుడు ఆయన బృందావనంలో మధువన్ అనే ప్లేస్లో వెళ్ళి తపస్సు చేస్తాడు. ఇక్కడ చూసారంటే మీరు ఒక మార్గం కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఈ మార్గంలో నడుచుకుంటూ ఆయన మధువన్కి వెళ్తారనమాట. ఇక్కడ నుంచి స్వరంగ మార్గం ఉంటుందని చెప్తారు బృందావనానికి. అప్పట్లో సత్యయుగం కాబట్టి ధ్రువ మహారాజు వెళ్ళిపోయాడు. ఇప్పుడు మనం పోలేము. ప్రజెంట్ ఇక్కడ ఉండే గుడిని దర్శనం చేసుకుని వెళ్దాం.